Welcome to A P Akhilapaksham news. మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, వికోట మండలం కొంగాటం పంచాయతీ కారుకుంట గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేసిన బూత్ కమిటీ అధ్యక్షులు ఎన్ చంద్రప్ప. మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి దృష్టికి కొంగాటం పంచాయతీ ప్రజలు సమస్యలు తీసుకుని వెళ్లి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను అని తెలియజేస్తూ, కొంగాటం పంచాయతీ నందు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి అనంతరం బూత్ కమిటీ సభ్యులు ఎన్ చంద్రప్ప ప్రసంగించారు.
కొంగాటం పంచాయతీ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ అమరన్న గారు మినిస్టర్గా ఉన్నప్పుడు బాగా డెవలప్మెంట్ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు కాబట్టి ఆ అమరన్నకు బాగున్నది. మా మాజీ మంత్రివర్యులు అమరన్న గారు రెండు వేల పద్నాలుగులో కనంనాయపల్లి టు మందలగుంట రోడ్ నుంచి సిమెంట్ రోడ్డు నిర్మాణము, మళ్ళా కొంగాటం టు జోగిండ్లు జోగిండ్ల దాకా తార్ రోడ్డు నిర్మాణము, మళ్ళా పడెలగుప్పం నుంచి అట్రపల్లి అట్రపల్లి దాకా తార్ రోడ్డు నిర్మాణం చేసినారు. కాబట్టి సీసీ రోడ్లు వేసినారు. పంచాయతీలో బాగానే డెవలప్మెంట్ ఉంది పద్నాలుగులో, రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు కాస్త ఎమ్మెల్యే గారు కాబట్టి పెద్దగా డెవలప్మెంట్ చేసేదానికి అవుతా ఉండలేదు. ప్రస్తుతం కూటమి పరిపాలన బాగానే ఉన్నది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు మూడు వేల నుంచి పెంచిన నాలుగు వేల రూపాయలు చేసినాడు. గ్యాస్ సిలిండర్ ఇచ్చినాడు. చెప్పినవన్నీ హామీలన్నీ కూడా సూపర్ సిక్స్ అమలు చేస్తారని మాకు నమ్మకంగా ఉంది. రాష్ట్ర బడ్జెట్లో చంద్రబాబు నాయుడు నీటి ప చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నీటి రంగానికి, వ్యవసాయ రంగానికి పెద్ద పెద్దపీట వేసినందుకు ధన్యవాదములు తెలుపుతున్నాము. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. మా ప్రాంతంలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి అమరన్న దగ్గరికి అమరన్న గారి దగ్గర తీసుకెళ్ళి కృషి చేస్తున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై అమర్నాథ్ రెడ్డి.